హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇది కూడా సాదా కటింగేనండి. ఇక్కడ ఫస్ట్ నేను కట్ చేయలేదు, ఇప్పుడు కుడుతున్నా కాబట్టి చూసుకొని కట్ చేస్తున్నాను. జాయింట్ ఇప్పుడే విడదీశానండి. చూడండి, మనమైతే ముందు డాట్ కాడ స్టార్ట్ చేస్తాను. చూడండి ఎంత అలకగా ఉంటుందంటే స్టిచ్చింగ్ మనది కటింగ్ అంతా కూడా చాలా అలకటి పద్ధతిలో ఉంటుందండి. ఇక్కడ మనం స్టార్ట్ చేసినప్పుడు పోగులు అయితే స్టార్టింగ్ పోగులు ఎక్కువనే ఉంటాయి కదా, వాటిని అయితే ఎప్పటికప్పుడు తీసేసుకోవాలి. ఈ డాట్స్ వేసేటప్పుడైతే కొంచెం మంచిగా దగ్గర కుట్టే పెట్టాలండి. చక్కగా ఓదానికోటికి ఆపోజిట్గా దగ్గరలా వచ్చేలా చూసుకోవాలి, ఆపోజిట్గా ఉండేలా చూసుకోవాలి. చూడండి, చంక సైడ్ నుంచి కూడా ఈ విధంగా డాట్ అనేది వేసుకోవాలి. సో కస్టమర్ వచ్చారండి, వాళ్ళతో మాట్లాడి ఇచ్చినాక మనం అయితే కుడుతున్నాం. ఫ్రెండ్స్, నా వీడియోకైతే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను నా ఛానల్ ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. చూడండి, ఇలాగ అన్ని డాట్స్ అన్నీ కూడా ఈ విధంగా పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకో పార్ట్ కూడా ముందు పార్ట్కి ఇలాగ పెట్టుకోవాలి. మీరేం కంగారు పడకండి, నెమ్మదిగా కుట్టండి. నెమ్మదిగా అన్నీ కూడా అబ్జర్వ్ అయినాక చాలా స్పీడ్గా చక్కగా చేస్తారు వర్క్ అంతా కూడా. చూడండి, అన్నీ కూడా ఈ విధంగా నీట్గా డాట్స్ అన్నీ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ మీకు మార్క్ ఉంటేనే వేయగలుగుతాము, కిందికి మీకు పోతుంది అనుకుంటే మీరు చక్కగా మార్క్ పెట్టుకొని కూడా వేసుకోవచ్చండి. 1, 2, 3 జాకెట్లు కుట్టినాక మీకు అర్థమవుతుందండి, ఈడ వేస్తే ఇది, ఈడ ఇంత వేస్తే ఇంత వస్తుంది అని మీకు ఆల్రెడీ అర్థమైపోతుంది. మీరు ఏం టెన్షన్ పడకండి. చూడండి, బ్యాక్ డాట్స్ ఈ విధంగా భుజానికి సెంటర్ పాయింట్ తీసుకొని బ్యాక్ నుంచి ఇలాగా కుట్టుకుంటా వెళ్ళిపోవాలి. దానికి అనుకూలంగా ఇంకొక డాట్ దాని తగ్గట్టే వేసుకోవాలి. దానికంటే పొడవు రాకూడదు, అట్లా అని తక్కువ కూడా కాకూడదు, సేమ్ దానంతూ ఉండేలా చూసుకోవాలి. చూడండి, డాట్స్ అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు భుజం కుట్టు, షోల్డర్ కుట్టు వేయాలి కదా, మనం షోల్డర్ అయితే కటింగ్ చేయం కదా ఫ్రెండ్స్. సో ఇలాగా ఎంత అలకటి పద్ధతి అండి. మనకైతే కట్స్ చిన్న చిన్న టక్స్ పెడతాం కదా, బ్యాక్ అటు లోపలికి బయటకు, గల్ల వైపును భుజం వైపు అటు ఇటు పెట్టుకుంటాం కాబట్టి సెంటర్ పాయింట్ తీసుకొని ఇలాగా దాన్నే సెంటర్ పాయింట్ చేసుకొని భుజం కుట్టు అయితే వేసుకోవాలి. మనకు అటు ఇటు జరపకుండా ఏం కాదండి, మనకు జరిపినా కూడా తెలుస్తుంది, ఎందుకంటే మనకు సెంటర్ పాయింట్ చూసుకుంటాం కదా, అందుకోసం. చూడండి, ఇలాగ డాట్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసినాక భుజాన్ని కుట్టు వేసుకున్నాక షేప్ బెల్ట్ అయితే జాయింట్ చేసుకోవాలి.
షేప్ బెల్ట్ అండి. ఇవి మనకు హ్యాండ్స్ కట్ చేసినాం కదా, హ్యాండ్స్ షేప్ తీసినప్పుడే వెళ్ళినాయండి ఇవి. అందులోనే తీస్తాను నేనైతే. ఇంకా మనమైతే సింపుల్గా కటింగ్ అనేది మనకి సింపుల్గా ఉంటుంది కదా, హ్యాండ్స్లోనే వెళ్తాయండి ఇవి. హ్యాండ్స్లో వెళ్ళినాయి. పొడవు సరిపోకపోతే వేరే పీసులు ఉంటాయి కదండి, దీంట్లో వెళ్ళినాయి చిన్న చిన్నవి, ఇంకా వాటిని జాయింట్ చేస్తే సరిపోతుంది. చూడండి, ఇవైతే మనకు పొడవు సరిపోతుందా లేదా అని చూసుకున్నాం కాబట్టి దాని ప్రకారంగా అవసరం ఉన్నంత మళ్ళీ జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది చూడండి, ముందు పాటు మనం షేప్ బెల్ట్ తీసినప్పుడు, షేప్ తీసినప్పుడు వస్తుందండి. ఆ క్లాత్లో మనం లోపల వేయడానికి, ఏది షేప్ బెల్ట్ లోపల వేయడానికి ఈ క్లాత్ను అనుకూలంగా చేసుకున్నాం. చూడండి, ఇలాగా ఇందులో బ్లౌజ్లో వెళ్ళకుంటే వేరే క్లాత్ వేయాల్సి వస్తుంది, కానీ ఉంది కాబట్టి ఇంకా మనమైతే లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి లెఫ్ట్ ఒకటి అయితే వేసుకోవాలి. ఈ విధంగా మనం ముందు పాటుకు జాయింట్ చేసినప్పుడు అనుకూలంగా వచ్చేస్తున్నాయి కుట్లు, వచ్చేస్తాయి కుట్లు. చూడండి, ఇలాగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కట్ చేసుకోవాలి. ఇలాగా చూడండి, ముందు పాటుకు ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా మనం కుట్టు అయితే ఎంత అనుకుంటాం కదా, కట్ చేసేటప్పుడు ఇంత కుట్టుకొని వదులుకుంటాం కదా, అంతే మోతాదులో చక్కగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. Thank you for watching.